శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳನರಿತು ಬುಧರ್ ಬುಧರಿಂದ ಪಾಪಕರ್ಮವು ಪಾದುಕೆಗಳನ್ನು ಲೇಪನವು ಸತ್ಪುಣ್ಯ ಶಾಸ್ತ್ರಾಲಾಪನವೇ ಶ್ರೀ ತುಳಸಿ ಸುಮನೋವೃತ್ತಿಗಳು ಸುಮನ ಕೋಪ ಧೂಪವು ಭಕ್ತಿಭೂಷಣ ವ್ಯಾಪಿಸಿದ ಸದ್ಬುದ್ಧಿ ಛತ್ರವು ದೀಪವೇ ಸುಜ್ಞಾನ ಸುಜ್ಞಾನವು ಆರಾರ್ತಿಗಳೇ గుణకథన. మనము ఈ పద్యాన్ని చెప్పుకుంటూ ఈ పద్యంలో విశేష వివరణను చెబుతూ పాపకర్మవు పాదుకెగಳು మనఃపూర్వకంగా చేసేటటువంటి పాపకర్మలు కాక అజ్ఞానముతో మరియు మనస్సునందు ఇష్టలే ఇష్టము లేకపోయినా కర్మానము కర్మానుసారము చేసేటటువంటి పాపకర్మలను మాత్రమే ఇక్కడ భగవంతునికి పాదరక్షలుగా సమర్పిస్తే అతడు మనలను రక్షిస్తాడు. ఏ విధంగా? మన పాపములను మర్దనము చేసి. ఇక అనులేపనవు సత్పుణ్య పుణ్య కర్మలు. ఈ పుణ్యకర్మలు కూడా ఫలాపేక్షరహితంగా చేసేటటువంటిది. ఫలాన్ని అపేక్షించి చేసేటటువంటి పుణ్యకర్మలు భగవంతునికి సమర్పించటం కుదరదు, సమర్పించిన ప్రయోజనం ఉండదు. అయితే ఫలాపేక్షరహితంగా చేసేటటువంటి దాన ధర్మాదులు, తీర్థయాత్రాదులు, ఈ మొదలైనటువంటి పుణ్యప్రదమైనటువంటి క్రియలు లేదా కర్మలు భగవంతునికి మనము సమర్పించేటటువంటి గంధముగా, సుగంధముగా అనుసంధానం చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. ఇక శాస్త్రాలాపనవే శ్రీ తులసి. శాస్త్రాలాపన, శాస్త్ర అధ్యయనము, అధ్యాపనము. అధ్యయనం అంటే తాను నేర్చుకోవటం, అధ్యాపన అంటే తాను పాఠము చెప్పటం. ఈ శాస్త్రాలాపన అంటే మధ్వాచార్యుల వారి హరి సర్వోత్తమత్వ వాయుజీవోత్తమత్వ తత్వమే శాస్త్రము. దాని అధ్యయనము, అధ్యాపనము, శ్రవణము, మననము మొదలైనటువంటివి శాస్త్రాలాపన. ఈ శాస్త్రాలాపనను తులసికి పోలుస్తూ ఉన్నారు. మనము పూజ చేసేటప్పుడు తులసిని భగవంతునికి సమర్పిస్తాం. తులసి లేని పూజ భగవంతుడు స్వీకరించడు. పూజలో తులసి అత్యంత ప్రధానము. కాబట్టి ఈ శాస్త్రాలాపనను తులసికి పోలుస్తూ ఉన్నారు. మధ్వాచార్యుల వారి శాస్త్రము యొక్క అధ్యయనము, అధ్యాపనము, శ్రవణము, మననము మనం చెయ్యకపోతే మన స్వరూప ఉద్ధారం కాదు. మనము ఈ సంసార బంధము నుండి ముక్తులమై ఆ శుద్ధమైన శాశ్వతమైనటువంటి సుఖమనేటటువంటి ముక్తిని పొందాలి అనంటే, అంటే స్వరూపోద్ధారము కావాలి అనంటే మధ్వాచార్యుల వారి శాస్త్రాధ్యయనమే చేయాలి, అధ్యాపన చేయాలి. తులసి లేని భగవత్పూజ ఏ విధంగా వ్యర్థమవుతుందో మన స్వరూపోద్ధారము కూడా శ్రీమద్ ఆచార్యుల శాస్త్రము లేకపోతే వ్యర్థమవుతుంది. కాబట్టే శ్రీమద్ ఆనందతీర్థుల శాస్త్రాధ్యయనము, అధ్యాపనము, శ్రవణము, మననము వీటిని భగవంతునికి మనము సమర్పించేటటువంటి శ్రీ తులసిగా అనుసంధానం చెయ్యాలి అని దాసుల వారు చెబుతూ ఉన్నారు. సుమనోవృత్తిగళు సుమన, మనస్సు యొక్క పంచవృత్తులైనటువంటి మనస్సు, బుద్ధి, చిత్తము, అంతఃకరణము, చేతనములు, చేతనం ఇవి మనము భగవంతునికి సమర్పించేటటువంటి సుగంధయుక్తమ యుక్త పుష్పాలు అని చెప్తూ ఉన్నారు. మనము ఈ పంచవృత్తుల చేతనే మన జీవితంలో కర్మలు చేస్తూ ఉంటాం. ఈ పంచవృత్తులతో మన జీవితంలో, జీవనంలో మనము చేసేటటువంటి కర్మలను భగవంతునికి సుగంధ పుష్పలు పుష్పములుగా సమర్పించాలి. కోప ధూపవు, కోపము అంటే ఆగ్రహం. అయితే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అరిషడ్వర్గాలలో చెప్పినటువంటి క్రోధము కాదు. కోపం అంటే ఆ కోపము కాదు. ఆగ్రహము అంటే భగవంతుని యందు మరియు భగవద్భక్తుల యందు ద్వేషము చేసేటటువంటి వారి పైన మనము చూపించేటటువంటి కోపమే ఆగ్రహము. భగవంతుని యందు మరియు భగవద్భక్తులందు ద్వేషము చేసేటటువంటి వారిపైన మనము తప్పక ఆగ్రహము చెందాలి అని శాస్త్రము చెబుతూ ఉన్నది. దీనినే ధర్మాగ్రహము అని అంటారు. ఈ ధర్మాగ్రహాన్ని భగవంతునికి మనము సమర్పించేటటువంటి ధూపముగా అనుసంధానం చేయాలి అని చెబుతూ ఉన్నారు. భక్తి భూషణ, మనము భగవంతుని యందు చేసేటటువంటి భక్తియే భగవంతునికి మనము సమర్పించేటటువంటి ఆభరణములు. ఎటువంటి భక్తి అంటే మధ్వాచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయంలో మహాత్మ్యజ్ఞానపూర్వక సుదృఢ సర్వతోధిక స్నేహో భక్తిరితి ప్రోక్తస్తయా ముక్తిర్న చాన్యథా అని చెబుతూ ఉన్నారు. అంటే మహాత్మ్యజ్ఞానపూర్వకమైన సుదృఢమైన సర్వతోధికమైన స్నేహమే భక్తి అని చెబుతూ ఉన్నారు.
భగవంతుని యందు అటువంటి నిశ్చలమైన ని నిర్మలమైన నిర్వ్యాజమైన భక్తి మనము భగవంతునికి సమర్పించేటటువంటి దివ్యాభరణములుగా అనుసంధానం చేయాలి అని అంటూ ఉన్నారు. ఎందుకంటే భక్తి రహితమైనటువంటి ఏ క్రియ అయినా వ్యర్థమవుతుంది. భక్తి లేని ఏ సేవను కూడా భగవంతుడు స్వీకరించడు. భక్తియే ప్రధానమైనటువంటిది. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని చెబుతారు. మోక్షానికి కావలసినటువంటి సాధారణ సాధన సామగ్రిలో భక్తియే గొప్పది. ఆ భక్తి ఎలా ఉండాలి అని అంటే మహాత్మ్యజ్ఞానపూర్వకమైన సుదృఢమైన సర్వతోధికమైనటువంటి భక్తి కలిగి ఉండాలి. భాగవతంలో భగవంతుడు అంబరీషోపాఖ్యానంలో అహం భక్తపరాధీన అని చెబుతున్నాడు భగవంతుడు. భగవంతుడు అం భక్తుడైనటువంటి అంబరీ అంబరీషుని పట్ల అనుచితంగా ప్రవర్తిస్తారు దూర్వాస మహాముని. ద్వాదశి నాడు వేలాది మంది శిష్యులతో అంబరీషుని వద్దకు పారణకు వస్తారు. వచ్చినప్పుడు తాను వస్తాను అని చెప్పి నదికి తన ఆన్నికాదులు చేయడానికి వెళ్ళి ద్వాదశి ఘడియలు ముగిసిపోతూ ఉన్న దూర్వాస మహామునుల వారు పారణకు రారు. ద్వాదశి ఘడియ అయిపోతూ ఉన్నది అని చెప్పి తీర్థ పారణ చేస్తాడు అంబరీషోప అంబరీషుడు. తీర్థము తీసుకుంటే భోజనం చేసినట్లు అవుతుంది, భోజనము చెయ్యనట్లుగా ఉంటుంది, అతిథిని వదలి అని తీసుకుంటాడు హితు జ్ఞానుల మాటలకు విని. అంబరీషుల వారు వచ్చి తాను తనను వదలి అతిథిని వదలి ద్వాదశి పారణ చేశారు అని దూర్వాసులు అంబరీషుని పైన కోపగించుకొని అంబరీషుని పైన ఒక అంబరీషుని పైన అంబరీషునికి అపకారం చేయడానికి ఉద్యుక్తుడవుతాడు. భగవంతుడు తన భక్తుడైనటువంటి అంబరీషుణ్ణి రక్షించడానికి తన సుదర్శన చక్రాన్ని పెట్టి ఉంటాడు. ఆ సుదర్శన చక్రము భగ దూర్వాసుని వెంటబడుతుంది. అప్పుడు దూర్వాసుడు కైలాసానికి వెళ్ళి సత్యలోకం బ్రహ్మలోకానికి వెళ్ళి రుద్ర బ్రహ్మలను అడిగినా ఇది విష్ణు చక్రం, మేమేమీ చేయలేము అన్నప్పుడు దూర్వాస మహాముని వైకుంఠానికి వచ్చి భగవంతుని శరణు వేడినప్పుడు అప్పుడు భగవంతుడు చెబుతాడు, హే ద్విజ అహం భక్తపరాధీన అస్వతంత్రమివ. హే బ్రాహ్మణ, నేను భక్తపరాధీనుణ్ణి, నా భక్తుల విషయంలో నేను అస్వతంత్రుని వలె ఉంటాను, అస్వతంత్రుణ్ణి కాదు అస్వతంత్రుని వలె ఉంటాను అని చెప్తున్నాడు. అంటే భగవంతుడు భక్తవత్సలుడు, భక్తవశుడు. భగవణ్ణి మన భగవంతుణ్ణి మనము వశపరుచుకోవాలి, వాని అనుగ్రహాన్ని వాని ప్రసన్నతను మనము పొందాలి అని అంటే వాని యందు మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైన సర్వతోధికమైనటువంటి భక్తి చెయ్యటమే మార్గము. కాబట్టి అటువంటి భక్తిని భగవంతునికి మనము సమర్పించేటటువంటి దివ్యాభరణముగా అనుసంధానం చేయాలి. భక్తి లేక మీరు బంగారు, వెండి, వజ్రాలు, వైఢూర్యాలతో ఎన్ని ఆభరణాలు చేసినా భగవంతుడు దానిని స్వీకరించడు. ఇక వ్యాపిసిద సద్బుద్ధి ఛత్రవు. మన బుద్ధి ఉన్నది, అయితే మన బుద్ధి సద్విషయాలలో సర్వత్ర వ్యాప్తుడైనటువంటి భగవంతుని యందు వ్యాపించాలి. అంటే మన బుద్ధి ఎప్పుడూ సద్విషయాలలో ఉండాలి, సద్విషయాలందు మగ్నమై ఉండాలి, భగవంతుని యందు లగ్నమై ఉండాలి. అటువంటి మన సద్బుద్ధిని బుద్ధిని భగవంతునికి మనము పట్టేటటువంటి ఛత్రముగా మనము అనుసంధానం చెయ్యాలి. గొడుగు మనకు ఎండ వేడిమి నుండి మనల్ని ఎండ బాధ నుండి రక్షిస్తుంది. అదేవిధంగా మన సద్బుద్ధిని భగవంతునికి ఛత్రముగా గొడుగుగా మనం అనుసంధానం చేస్తే భగవంతుడు మనలను సంసార తాపము నుండి రక్షిస్తాడు అని చెబుతూ ఉన్నారు. ఇక సుజ్ఞానవు దీపవు అంటున్నారు. జ్ఞానము జ్ఞానము తేజస్సునకు సంకేతము. జ్ఞానం అంటే ఏమిటి? హరి సర్వోత్తమత్వ వాయుజీవోత్తమత్వ పంచభేదయుక్త తారతమ్య జ్ఞానమే సరి అయినటువంటి జ్ఞానం. జ్ఞానాన్ని ఎప్పుడూ దీపముతో జ్యోతితో పోలుస్తారు, అజ్ఞానాన్ని అంధకారంతో పోలుస్తారు. చీకటి పోవాలి అంటే మనము జ్యోతిని వెలిగించాలి.
నిస్సంశయమైనటువంటి నిశ్చయమైనటువంటి మధ్వాచార్యుల వారి శాస్త్రజ్ఞానమే సుజ్ఞానము. అటువంటి సుజ్ఞానాన్ని మనం భగవంతునికి సమర్పించేటటువంటి జ్యోతిగా అనుసంధానం చేయాలి. అలా మనం అనుసంధానం చేస్తే భగవంతుడు మనలో ఉండేటటువంటి అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని తొలగించి సుజ్ఞానాన్ని, సుజ్ఞానం అనేటటువంటి దీపాన్ని మనలో వెలిగిస్తాడు, మనలకు సుజ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఇక ఆరార్తిగళే గుణకథనవు, భగవంతుని యొక్క కళ్యాణ గుణగానమే భగవంతునికి మనము సమర్పించేటటువంటి ఆరు విధములైనటువంటి మంగళహారతులు. భగవంతునికి మనము ఆరతిస్తాం, ఆరు విధములైన షడ్ విధములైనటువంటి ఆరతులు. భగవంతుని గుణగానము చెయ్యాలి. భగవంతుని గుణగానము ఎంత మనము జ్ఞానానుసంధానంగా చేస్తామో అది మనము భగవంతునికి సమర్పించేటటువంటి ఆరు విధములైనటువంటి మంగళహారతులు అని ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు మనము భగవంతునికి రోజూ చేసేటటువంటి షోడశోపచార పూజనే, షోడశోపచార పూజ శాస్త్రోక్తంగా విధివత్తుగా లోపము లేకుండా చెయ్యాలి అంటే అనేక ద్రవ్యాలు కావాలి. ఆ ద్రవ్యములు పరిశుద్ధంగా ఉండాలి. చాలా కష్టసాధ్యమైనటువంటిది పరిశుద్ధమైనటువంటి పూజ. అయితే మనము ప్రతినిత్యము మనము చేసేటటువంటి ఈ భగవంతుని యొక్క ఏమి చెబుతూ ఉన్నారు మనకు జగన్నాథదాసుల వారి పద్యంలో అంటే, ఇది మానసిక పూజను మీరు చెయ్యండి. మనలో ఉన్నటువంటి కోపము, బుద్ధి, తరువాత మనస్సు, భక్తి, వీటినే భగవంతునికి షోడశోపచార పూజగా అనుసంధానం చేస్తే ఆ భగవంతుడు తప్పకుండా భక్త వత్సలుడు కాబట్టి స్వీకరించి మనలను అనుగ్రహిస్తాడు. భక్తి లేని మనస్సు పెట్టనటువంటి పూజ భౌతిక పదార్థాలతో ఎన్ని గంటలు చేసినా ప్రయోజనం ఉండదు. భక్తితో ఈ మానసిక పూజను చేస్తే అది భగవంతుడు తప్పకుండా దానిని స్వీకరించి మనలను అనుగ్రహిస్తాడు అని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెప్పినారు అని చెబుతూ ఈ పద్యాన్ని ముగిస్తూ మన వచన కాయిక ప్రదక్షిణే అనుదినది సర్వత్ర వ్యాపక అనేటటువంటి పదహారవ పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.